ఇంకా నాకన్నా తీరలేదు, నాకన్నా తీరలేదా?
ప్రేమ.
నాదా ప్రాణేశ్వర, నా చేతు కంకణాల చేతులు ఉన్నాయి, చేతులు ఉన్నాయి నాదా. నాదా నా నటబాతే గాల నటానున్నాయి, నటానున్నాయి నాదా. అయ్యో నాదా ప్రాణేశ్వర, నా చేతి గంగల చేతులు నట్టబాతులు నట్టను నీకు నాకు పెళ్ళయ్యి మూడే మూడులవుతుందయ్యా. నీ మీద ప్రేమ తీరకుండా అవతారం మారిపోతున్నారా, నాకు దిక్కేమిటి మొక్కేటయ్యా. అలాగ నమ చేసుకున్న భార్య పద్మాదేవి శ్రీనివాసుని పట్టుకుని గొల్లు గొల్లు ఏడుస్తుందట.
గొల్లు గొల్లు మాట గోల పెట్టేస్తా ఉన్నదట.
ఏడుస్తున్నా మహాదేవుని భగవంతుడు ఉంటున్నాడు. ఏ పద్మా, నువ్వు ఏడుస్తున్నావా? నీకు నేను వరవిస్తున్నాను. నేను ఇక్కడికి వెళ్ళిన తర్వాత శరమదేవన అరువు తర్వాత ఏడవాడు ఏడు కొండవారుగా జన్మిస్తాను.
ఎలాగా ఎక్కడ మానేస్తాను?
తిరుమల దేవస్థానం వందన గుళ్ళు గోటలకు కట్టుకుని ఒంటరిగా ఉంటాను. అదే టైంలో ఢిల్లీ పట్నంలో అల్లాది దగ్గర సిద్ధంతో ముద్దుగా పడుతా భీమి నాంచారమ్మ కింద నీ రాజ్యమంతా
బ్రిటిష్ వాళ్ళు గడ్డపడిన కారణం చేత
బ్రిటిష్ గుడ్డమే కారణం చేత తినడానికి తిండి లేక, ఉండడానికి ఇడ్లు లేక ఉట్లు మట్లు కట్టుకుని బతుకుతుంటావు.
ఆ ఆ ఆ ఆ
అంటే దొరికిన ప్రసాదాలు పళ్ళు కోసుకుని తింటావు.
ఆ ఆ
అతడు నిన్ను చూసి నువ్వు రాను రానా నిన్ను తిరగతానే, నిన్ను తిరగతానే పద్మ. ఏ పద్మా, నువ్వు రాను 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 రానంటావే పద్మ. నువ్వు రానంటే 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 నువ్వు వదిలేస్తాననుకుంటున్నావా? ఎలాగైనా సరే నిన్ను తీసుకొస్తాను. తీసుకొచ్చి నీతో కాపరమ్మ నేనా చేతానే, నేనా చేతానే పద్మ. ఏ పద్మ, దెబ్బలాట నా గోదే, గొడవల నా గోదే, కయ్యాలు నా గోదే పద్మ. ఒలే పద్మ, నా ఏడొక్క పర్వతమా ఇక రాజే చేతానే, పేరణ పెడతానే పద్మ. నా ఏడు కొండల వస్తువు నీకు రాసి ఇచ్చేస్తాను. నా ఏడు కొండల్లో నువ్వు దెబ్బలాట నా గోదే, గొడవల నా గోదే, కయ్యాలు నా గోదే పద్మ.
ఏమండి ఏదైనా ఎన్ని జనతుల పడుకు కూడా మన ఇద్దరు ఎప్పుడు భార్య భర్తల కింద ఉందామండి అంది.
పతిగా ఉండాలండి. ఆ అలా పక్క తొలగిలిందండి.
అక్కడ పద్మాదేవి పకోతలకు వెళ్ళింది.
ఆ
ఆనాడు పద్మాదేవినమ్మ ఈనాడు కలియుగంలో భీమి నాంచారమ్మ.
ఆ ఆ ఈ కలియుగంలోనండి.
ఆనాడు పద్మాదేవి ఈనాడు కలియుగంలో భీమి నాంచారమ్మ.
ఆ ఆ ఆ
తిరుమల తిరుపతులనమ్మ భీమి నాంచారంటే ఎవరికో తెలియదు, ఆండాలమ్మ అంటేనే తెలుస్తుందండి.
ఆ అలా పక్క తొలగిలిందమ్మా.
అక్కడ పద్మాదేవి కూడా ఆనాడు పక్కదూలకు వెళ్ళింది పోయిండు. అక్కడ పెంచిన తల్లి ఒకలా తల్లి పోయిందట.
ఒకలా మాత అంటుందంట. ఆ
ఒరే కొడుకు కొడక నా చెల్లా కొడుక, నేను కడుపుల కారాలేదా కల్లా పెంచిండ్రా కొడుకు నా కొడుక. ఊరే నాయన కొడుక శ్రీనివాస, నేను కొడుకున కనలేదురా శ్రీను బాబు. ఈ రోజు నా నిరుచేత అవుతారా మారిపోతున్నారా నా కొడుక, నాకు దిక్కెవర్రా మొక్కెవర్రా నాయనా, నన్ను ఎవరు చూస్తారా శ్రీనుబాబు. అలాగన్న ముగ్లాదేవి శ్రీనివాసుని పట్టుకుని గొల్లు గొల్లు వేరు చేస్తుందమ్మా.
ఆ
ఏడుసిన గ్రహాదేవి భగవంతుడు అంటున్నాడు శ్రీనివాసుడు, అమ్మ ఒకలా తల్లి నువ్వు నన్ను కొడుకున కనలేదే అమ్మా, నీ కళ్ళతో పెంచుకున్నావే అమ్మా.
ఆ ఆ
కన్నా తల్లి కన్నా పెంచిన తల్లి చాలా గొప్పదంటే అమ్మా. చూడండమ్మా, కన్నా తల్లి కన్నా పెంచిన తల్లి ప్రేమ చాలా గొప్పదట. అమ్మా నువ్వు నాకు కృష్ణాదులో కళ్యాణం చేద్దామనుకున్నావు, నేను కృష్ణాదులో పుడతామంటే సరసాలు పుట్టాను, పుడతామంటే సరసాలు పుట్టాను గాని పెరిగితమంటే
మా మామయ్య కౌశుడు కన్నమ్మ రేపెళ్ళేవాడు.
రేపల్లెవాడలో పెరిగాను.
ఆ ఈ వద్ద పెరిగి పెళ్ళిని వచ్చేదాకా పెంచాడు.
రేపల్లెవాడలో అప్పుడు యశోదమ్మవి అమ్మా నన్ను తీసుకెళ్లి పెంచి పెద్ద చేశావు, అప్పుడు కళ్యాణం చేద్దారనుకున్నావు.
ఆ ఆ ఆ చాలా
నేను నూటొక్క మంది గొప్ప కాస్తులతో ఆడుకోవటం చూసి కంటి నీరు పెట్టుకున్నావు.
ఆ
అప్పుడు నీకు నేను చూసి వరమిచ్చాను.
ఆ
అమ్మ ఒకలా తల్లి నువ్వు ఎడద్దే తల్లి, నేను కించెళ్ళిన తర్వాత ఒక శ్రీనివాస అవతారములో ఒక గొల్లవరాబాయి గారు దెబ్బతిని ఇంటికి వస్తాను, ఒకలామాదిగా జన్మిస్తావు, నన్ను తీసుకెళ్లి పెంచి పెద్ద చేసి పద్మాదేవిని కళ్యాణం చేసుకుంటానని ఆనాడు కృష్ణాదుల వరమిచ్చాను.
ఆ ఆ ఆ ఆ ఆ అప్పటికి వారం ఇప్పుడు తీరిపోయిందమ్మా.
ఆనాడిచ్చిన వరము ఈ రోజు తీరిపోయిందమ్మా. నిన్ను ఎలా వదిలేస్తాననుకుంటున్నావా?
ఆ ఆ
దేవుడాలు ఒకలాదేవుని తులసిమాలు చేసుకుని అలా మెల్లో ధరించారు.
ఆ
పోయింది ఏడుపడదా ఎగరవనా. ఆ నానించి నాడు వరకు కూడానమ్మా తిరుమల తిరుపతిలో భగవంతుడు ఎక్కడ వారికి ఉదయాన్నే తులసిమాలేస్తారు.
ఆ లేచి ఆ
తులసిమాల లేకుండా ఏ మాల వేయరు, ఏ పూజ కూడా జరగదండి.
ఆ ఏ ఆ ఆ
తిరుమల తిరుపతిలోనే కాదమ్మా, వెంకన్న బాబుడు ఎక్కడున్నా సరే దేవుడికి ముందుగా తులసిమాల వేస్తారు.
ఆ ఆ ఏ పూజ కూడా తలపెట్టరమ్మా.
తులసిమాల లేకుండా ఏ మాల ఏరు, పూజ చేయరు.
ఆ
ఆయన వాసం చెట్టు వారు, మీరు తిరుపతి వెళ్ళారా? వెంకన్న బాబు చూసారా?
స్ట్రైట్గా
ఏం కనబడింది? మెల్ల ఏమైనా కనపడ్డదా?
ఇలా కొంచెం కొంచెం పైకెట్టు.
వెళ్ళరండి బయటికి, చూసారా? కనపడ్డారా వెంకన్న బాబు మెల్లలోని తులసిమాల కనపడ్డదా?
అలా ఉంది.
కానీ వెంకన్న బాబు కండి ఏ మాల వేసినా వేయకపోయినమ్మా తిరుమల తిరుపతిలో దేవుడికి తులసిమాల తప్పనిసరిగా వేస్తారన్నమాట.
ఆ ఆ ఆ
తులసిమాల లేకుండా ఏ మాల వేయరు, ఏ పూజ చేయరన్నమాట.
ఆ ఆ ఆ ఆ
ఆ నాని నాయన భగవంతుడు తులసిమాల చేసుకుని అలా మెల్ల ధరించారు గోయంలో. నువ్వు తులసిమాల చేసినావా నా దేవదేవ మెల్లోనే వేసుకున్నావా దేవదేవ? నువ్వు జ్యోతిగా మారినావా దేవా, లోకాన్ని ఏలుతున్నావా దేవదేవా? భగవంతుడు జ్యోతి రూపములోనమ్మా.